Hello friends, welcome back to our channel. మన వంటగదిలో ఉండే కొన్ని వస్తువులకు అద్భుతమైన ఆరోగ్య రహస్యాలుంటాయి. కానీ వాటిలో 99% మందికి తెలియని వాస్తవాలు చాలా ఉన్నాయి. మీరు నమ్మలేని విధంగా కొన్ని చిన్న చిట్కాలు మీ ఆరోగ్యాన్ని పూర్తిగా మార్చేస్తాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్వరం వచ్చినప్పుడు మిరియాలు తింటే త్వరగా ఉపశమనం లభిస్తుంది. మీకు జ్వరం వచ్చి శరీరమంతా నీరసంగా అనిపించినప్పుడు సాధారణంగా పారాసెటమాల్ టాబ్లెట్ వేసుకుంటారు. కానీ మన ఆయుర్వేదం ప్రకారం మిరియాలు జ్వరానికి అద్భుతమైన ఔషధం. మిరియాలలో ఉండే పైపెరిన్ అనే శక్తివంతమైన సమ్మేళనం శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జ్వరం వచ్చినప్పుడు అర టీ స్పూన్ మిరియాల పొడిని తేనెతో కలిపి లేదా కొన్ని మిరియాలను వేడిపాలల్లో కలిపి తాగితే శరీరంలో వేడి పెరిగి జ్వరానికి కారణమైన ఇన్ఫెక్షన్లు త్వరగా తగ్గిపోతాయి. ఇది కేవలం వేడి చేయటం మాత్రమే కాదు, శరీరంలోని రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేసి త్వరగా ఉపశమనమిస్తుంది. ప్రతిరోజూ సోయా బీన్స్ తినడం వల్ల హైట్ పెరిగే అవకాశం ఉంటుంది. సాధారణంగా హైట్ అనేది జన్యుపరమైనదిగా భావిస్తారు. అయితే ఎత్తు పెరిగే దశలో ఉన్న పిల్లలు లేదా యుక్త వయస్కులు సోయా బీన్స్ తీసుకుంటే వారికి అదనపు ప్రయోజనం ఉంటుంది. సోయాబీన్స్లో ప్రోటీన్, కాల్షియం మరియు ముఖ్యమైన అమినో ఆమ్లాలు పుష్కలంగా ఉంటాయి. ఈ పోషకాలు ఎముకలు, కండరాలు ఆరోగ్యంగా బలంగా పెరగడానికి దోహదపడతాయి. శరీరంలో పెరుగుదలకు తోడ్పడే హార్మోన్ల ఉత్పత్తికి కూడా సోయా సహాయపడుతుంది. కాబట్టి ఎదిగే పిల్లలకు సోయా మిల్క్ లేదా సోయా కర్రీ ఇవ్వటం చాలా మంచిది. దానిమ్మ పండు తింటే బట్టతల వచ్చే అవకాశం తగ్గుతుంది. బట్టతల లేదా జుట్టు రాలటం అనేది చాలామందిని ఇబ్బంది పెట్టే సమస్య. దీనికి ప్రధాన కారణాలలో ఒకటి ఆక్సీకరణ ఒత్తిడి మరియు రక్త ప్రసరణ సరిగా లేకపోవటం. దానిమ్మలో బలమైన యాంటీ ఆక్సిడెంట్లు మరియు పునీకాలిగిన్స్ అనే ప్రత్యేకమైన సమ్మేళనాలు ఉంటాయి. ఇవి తలలోని చర్మానికి రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. అలాగే హెయిర్ ఫాలికిల్స్ని దెబ్బతినకుండా రక్షిస్తాయి. దీనివల్ల జుట్టు రాలడం తగ్గుతుంది. అంతేకాకుండా దానిమ్మలో ఉండే విటమిన్లు జుట్టును దృఢంగా ఉంచుతాయి. అల్లం టీ తాగడం వల్ల కడుపు నొప్పి తగ్గుతుంది. అల్లం టీ మనకు ఇష్టమైనదే, కానీ ఇది కేవలం రుచికి మాత్రమే కాదు. అల్లంను ప్రపంచంలోనే అత్యుత్తమైన సహజ ఔషధాలలో ఒకటిగా భావిస్తారు. అల్లంలో జింజరాల్స్ అనే సమ్మేళనాలుంటాయి. ఇవి శక్తివంతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలను కలిగి ఉంటాయి. కడుపు నొప్పి, అజీర్ణం, వికారం వంటి సమస్యలున్నప్పుడు అల్లం టీ తాగితే అది జీర్ణ వ్యవస్థలోని కండరాలను సడలించి నొప్పిని తగ్గిస్తుంది. ఇది ప్రేగు కదలికలను కూడా సులభతరం చేస్తుంది. తద్వారా త్వరగా ఉపశమనం లభిస్తుంది. బీట్‌రూట్ తినడం వల్ల కడుపులో గ్యాస్ సమస్యలు పూర్తిగా తగ్గుతాయి. సాధారణంగా గ్యాస్ సమస్యలకు చాలామంది మందులు తీసుకుంటారు. కానీ బీట్‌రూట్ గ్యాస్ సమస్యలకు ఒక సహజమైన పరిష్కారం.
బీట్రూట్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరిచి ప్రేగుల్లో ఆహారం సులభంగా కదలడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా దీనిలో ఉండే నైట్రేట్స్లో ప్రేగులకు, జీర్ణ వ్యవస్థకు రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. బీట్రూట్లోని పోషకాలు ఆరోగ్యకరమైన గట్ బ్యాక్టీరియాను పెంచి గ్యాస్ ఏర్పడడాన్ని నివారిస్తాయి. దీనిని ఉడకబెట్టి లేదా సలాడ్గా తింటే గ్యాస్, అసిడిటీ సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. చూశారుగా, మనం నిత్యం చూసే ఈ ఆహార పదార్థాల్లో ఎన్ని అద్భుతాలు దాగి ఉన్నాయో. ఈ చిన్న చిన్న మార్పులు మీ రోజువారీ ఆరోగ్యాన్ని ఎంతగానో మెరుగుపరుస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.